Hi guys, it's Madhu Vizag. Guys, అయితే నేను మొన్న నా బర్త్డే టైంలో షాపింగ్ చేశానని చెప్పాను. షాపింగ్ వీడియో మీరు చూసారు అండ్ బర్త్డే వీడియో కూడా చూసారు. అయితే ఆ రెండిట్లో కూడా నా శారీ షాపింగ్ ఏం చేశాననేది మీకు చూపించలేదన్నమాట. ఒక డ్రెస్తో అయితే మీరు చూసారు, కానీ ఆ డ్రెస్ కూడా లైటింగ్ వల్ల క్లియర్గా లేదు. కానీ పట్టు శారీస్ అన్నా శారీస్ అన్నా మన లేడీస్కి చాలా ఇంట్రెస్ట్. మనం కొనుక్కున్నా కొనుక్కోపోయినా ఎదుటి వాళ్ళు కొనుక్కున్నా చూడాలని అయితే ఆతృత అనేది ఉంటుంది కదా. సో అందుకోసమని నేనైతే ఇప్పుడు నా శారీస్ ఏం తీసుకున్నాను, అసలు బర్త్డేకి ఎందుకు వేసుకోలేదు అనేది వివరించేస్తా. ఏంటంటే గైస్, ఆ రోజు యాక్చువల్గా నేను చెప్పాను కదా, మార్నింగ్ టెంపుల్ కోసం అని చెప్పి ఒక పట్టు శారీ తీసుకున్నాను. అది కాకుండా నాకు ఇంకొక 2 కూడా నచ్చేసాయి. సో అవి కూడా తీసేసుకున్నా. ఇంకా శారీస్ చూస్తే మనం ఆగుతామా లేడీస్, సో అందుకని చెప్పి ఇంకో 2 కూడా తీసుకున్నా. కానీ స్టిచ్చింగ్ టైంకి ఇచ్చారు, కానీ బర్త్డే రోజు అది కొంచెం లూజ్ కుట్టారు. ఒకటి అంటే 3 కూడా అలానే అయింది. ఆ లూజ్ని నాకు అది మళ్ళీ టైట్ చేసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకునే అంత టైం లేదు. అందుకని చెప్పి నాకు అంటే వేసుకోలేని ఒక డ్రెస్ ఆ రోజు వేసుకున్న ఒక బ్లాక్ కలర్ టాప్. ఆ ఫ్రాక్ అనేది లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ అసలు బ్లాక్ వేసుకోకూడదు బర్త్డే రోజు. నాకు ఇంకా ఆప్షన్ లేదు, ఇంకా ఉన్నది కొత్తదే వేసుకోవాలని చెప్పి ఇంకా అది ఉంటే అది వేసేసుకున్నాను. ఇంకా శారీస్ విషయానికి వస్తే చూడాలనుకుంటున్నారా? చూడాలనుకుంటారు, నేనైనా అంతే. సో చూసేద్దాం మరి. గైస్, ఆ రోజు మీరు చూసారు కదా, ఇదిగోండి నేను వీడియోలో మీకు చూపించిన కాపర్ కలర్, ఇదిగోండి కాపర్ కలర్ పట్టు శారీ, కింద గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇదంతా టైలర్ షాప్లోనే నలిగిపోయింది చూసారా. ఇదేంటంటే ఈ గ్రీన్ లక్స్ గ్రీన్ అంటారు కదా, లక్స్ గ్రీన్, ఇది కాపర్ కలర్ అనమాట. మీద మ్యాంగో, చిన్న చిన్న మ్యాంగో డిజైన్లా వచ్చింది. ఇదిగోండి, ఇంకా టిష్యూ టైప్లో ఇలా వచ్చింది అనమాట బార్డర్. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇలా టిష్యూలా వచ్చింది. ఇది షాప్లోనే నలిగిపోయింది మొత్తం. ఇదిగోండి, ఇప్పుడు మీరు చూసిన కాపర్ కలర్ శారీ అంటే ఓకే ఓకేగా నచ్చింది. ఇదైతే నాకు చాలా నచ్చింది. ఇది మీకు వీడియోలో కొంచెం డార్క్ అనిపిస్తుంది పింక్, యాక్చువల్గా ఇది బేబీ పింక్ అన్నమాట. ఇదిగోండి శారీ, ఇది చూస్తున్నారా, ఇది గోల్డ్ అండ్ ఎల్లో టిష్యూలా వచ్చింది. ఇంకా మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇది కూడా బేబీ పింక్ అనమాట. ప్యాస్టల్ కలర్స్ అంటారు కదా, ఇది ఇలా. ఈ కలర్ ఏంటంటే నాకు కొంచెం సూట్ అవుతుంది, మరీ అట్రాక్టివ్గా కాకుండా నాకు సూట్ అయ్యేలా ఉంటుంది, అందుకని చెప్పి ఇది తీసుకున్నా. సో మంచిగా బ్లౌజ్ అయితే టిష్యూ వచ్చింది.
ఇదిగోండి, నాకు డిజైన్ అంటే బ్లౌజ్ డిజైన్లు అవి ఎక్కువ కుట్టించుకొని సింపుల్గా ఉండాలన్నమాట. అందుకే నేను రౌండ్ నెక్ పెట్టిస్తాను. ఇంకా వర్క్ రేర్గా కొన్ని శారీస్కి చేస్తాను, అది కూడా కొంచెం రేర్. సో ఇదిగోండి, సింపుల్గా 4 ఇంచెస్ హ్యాండ్స్ ఉంటాయి. ఇదిగోండి రౌండ్ నెక్, చిన్న పైపింగ్ బోర్డర్. ఇంకా ఇవి మాత్రం పెట్టమన్నాను, కొంచెం ఇవి కూడా లేకపోతే షో ఉండదని చెప్పి ఇంక ఇవి పెట్టించాను. అవి కూడా పూసలు అవి నచ్చవు, ఇలా క్లాత్తో ఇలానే ఉండాలి. అదన్నమాట. శారీ అయితే ఇగోండి చాలా లైట్ వెయిట్, క్యారీ చేయొచ్చు ఈజీగా, చాలా బాగుంది. మరి ఎప్పుడు కట్టుకుంటానో నాకు కూడా తెలీదు. I'm very excited. ఇంకా ఫైనలీ శారీ చూపించేస్తున్నా. ఇదిగోండి గైస్ ఈ శారీ. ఇదేమొచ్చి గ్రీన్ తెలుసు కదా, ఈ గ్రీన్లో ఈ పర్పుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. శారీ చాలా లైట్, ఇది పేస్టల్ కలరే. ఇదిగోండి ఈ purple colour and green combination కోసం యాక్చువల్గా అంటే మామూలు పండగలు కాకుండా నార్మల్ డేస్లో షాపింగ్లో అసలు శారీస్, మన పట్టు శారీస్ కానీ ఏమైనా కావాలంటే అంత బాగా దొరకవు. మనకి కరెక్ట్గా ఎప్పుడు దొరుకుతాయి అంటే ఆగస్ట్లో దొరుకుతాయి, ఇంకా డిసెంబర్లో దొరుకుతాయి అనమాట. ఇంకా నార్మల్ టైంలో అంత వెతుక్కోవడం అలా ఉంటుంది. సో ఇది కూడా అలానే వెతికా, ఎక్కువగా అయితే లేవు. ఇదిగోండి శారీ, ఇది పళ్ళు, ఇది ఇదిగోండి పళ్ళు. సో ఫైనల్లీ ఇది. ఇంతకీ ఈ శారీ ప్రైస్ చెప్పలే కదా, చెప్తా. ఇదిగోండి 5000, 1 రూపీ తక్కువ 5000 రూపీస్ అన్నమాట. ఇది ఇంత ప్రైస్ అయినా వర్తబుల్లే అనిపించింది. ఎందుకు అంటే ఇదిగోండి బ్లౌజ్కి మనం వర్క్ చేయించుకుంటే ఎంత అవుతుందో, అలాగే దీనికి వర్క్ చేయించుకోకుండానే వర్క్ ఇచ్చేసాడు వాడు. ఇదిగోండి ఇలాగా ఏమంటారు పర్ల్స్ వచ్చాయి. ఇంక ఇక్కడేమో థ్రెడ్ వర్క్, ఇంకా ఇగో ఈ బోర్డర్, ఇంకా ఈ వర్క్ అంతటికి కలిపి బయట ఎంత తక్కువలో చేసుకున్నా 2000 అవుతుంది. సో ఆ విధంగా ఓకే, వర్క్ కూడా ఇదిగోండి ఫ్రంట్కి కూడా వచ్చింది. సో దాని వలన 5000 అయినా ఓకే. ఇంకా ఇప్పుడు చూసారే ఎల్లో కలర్ శారీ గోల్డెన్ది, దానికి 3249, అంటే 1 రూపీ తక్కువ, 33 అదే 3250 రూపీస్, 1 రూపీ తక్కువ. ఇంకా ఆ శారీది ట్యాగ్ ఒకటి టాప్.
ఇది మంచి షైనింగ్ ఉండే, ఇక్కడ ఏంటంటే రియల్గా మంచి స్టోన్స్ ఉన్నాయి. ఇంకా ఏంటంటే ఇక్కడ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది. ఇంకా ఇదేంటంటే జార్జెట్లో క్రష్ టైప్ అనమాట క్లాత్. సో ఓవరాల్గా టాప్ అయితే ఇది. ఇంక ఇది చూసారా, ఇది కోట్ టైప్ అన్నమాట, కోటు టైప్ అనమాట. అంటే ఇలా వేసుకుని ఇది ఫ్రంట్కి వచ్చేలాగా ఇలా వస్తుంది. ఇది కొంచెం బ్యాక్ కొంచెం ఇలా వస్తుంది అనమాట రెండు వైపులా. దాని మీద ఇలా చిన్న చిన్న స్టోన్స్ చూసారా, బ్లూ మీద, గ్రీన్ మీద, పర్పుల్ మీద మంచి స్టోన్స్ ఇచ్చారు. ఇది జార్జెట్ కావడం వలన ఈ స్టోన్స్ అయితే పోతాయేమో కానీ ఈ థ్రెడ్ వర్క్ కానీ ఈ క్లాత్ కానీ ఎప్పటికీ ఇంక ఇలా ఉంటుంది. నేను యూజ్ చేస్తే మా పాప కూడా హ్యాపీగా యూజ్ చేయొచ్చు, అంత బాగుంటుంది క్లాత్. అందుకని ఇది కొంచెం ప్రైస్ ఎక్కువైనా అందుకే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా బాటమ్ స్కర్ట్కి కూడా ఇక్కడ వర్క్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్, ఇంకా స్టోన్ కూడా వచ్చింది ఇదనమాట. ఇంకా ఈ డ్రెస్ ప్రైస్ నేను చెప్పాను కదా, 4600 పడింది. ఇది ఎక్కడ తీసుకున్నానంటే మనకి డాల్సన్ చిక్ ఉంది కదా, అది తీసేసి కొత్తగా ఏదో పెట్టారనమాట, అది పేరు నాకు ఐడియా లేదు. సో అక్కడ తీసుకున్నా. ఇంకా ఆ కోపర్ కలర్ శారీది ఇంకా లెహెంగాది ట్యాగ్స్ కనిపించలేదు, అంటే పీకేసాను అనమాట. ఒకటి టైలర్ షాప్లో పోయినట్టుంది, ఒకటి డ్రెస్ వేసుకున్నప్పుడు కంగారులో పీకేసి పడేసా. సో ఇది గైస్, మీకు ఎలా అనిపించింది వీడియో? మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు గైస్. ఇంకా మంచి వీడియోలు చేయడానికి నేను కూడా ట్రై చేస్తాను నా తరపు నుంచి. మీరు చేసే ఒక కామెంట్ are like నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఇంకా బెటర్ వీడియోలు చేయడానికి నేను ప్రయత్నించగలుగుతా. సో it's Madhu Vizag ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఉంటాను గైస్, టేక్ కేర్, బాయ్.